Kerala రాజకీయ ముఖ చిత్రాలు నిజంగా మారిపోతున్నాయని చెప్పొచ్చు. కేరళలో హైందవులు, సనాతన భారతదేశాన్ని విశ్వసించే హైందవులు ఏకమవుతున్నారని చెప్పొచ్చు. కేరళలో ఇప్పుడు మరో ఆశ్చర్యకరమైన షాకింగ్ సంఘటన జరిగింది. కేరళ మున్నార్ ప్రాంతం అత్యంత బలమైన కమ్యూనిస్టు నేత Rajendran, ఇప్పుడు ఈ Rajendran బీజేపీలోకి చేరబోతున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఇదే కనుక జరిగితే కేరళ మున్నార్ ప్రాంతంతో పాటు Rajendran బీజేపీలో చేరిక అనేది నిజంగా కూడా కేరళ రాజకీయ ముఖ చిత్రాలను అయితే మార్చుతుందని చెప్పొచ్చు. ఖచ్చితంగా నెక్స్ట్ కేరళలో రాబోయేది బీజేపీ ప్రభుత్వమే అంటూ ఈ మధ్య కాలంలో అమిత్ షా కూడా కేరళకు సంబంధించి మాట్లాడారు. అక్కడ కమ్యూనిస్ట్ పాలనలో అభివృద్ధి నోచుకోకుండా హైందవ ధర్మం మీద, భారతదేశం మీద జరుగుతున్న దాడులతో పాటు కేరళ వేదికగా జరుగుతున్న అనేక సంఘటనల గురించి ఆయన చెప్పారు. ఖచ్చితంగా కేరళ ప్రజలు మారారు, జాతీయ భావం వైపు అడుగులు వేస్తున్నారు. కేరళలో కూడా కాషాయ జెండా రావాలని కోరుకుంటున్నారు. నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా కేరళలో బీజేపీ వస్తుంది అని చెప్పడానికి మొన్న తిరువనంతపురంలో జరిగిన మేయర్ ఎన్నికలే సాక్షి.